మంగళమే జయ మంగళమే మంగళమే శుభమంగళమే. మంగళమనరే మంగళగౌరికి.
హాయ్ అందరికీ. ఈ శ్రావణ మాసం మా ఇంట్లో మంగళగౌరి వ్రతం ఎలా చేసుకుంటున్నానో మీ అందరితో షేర్ చేసుకుందాం అనిపించింది. శ్రావణ మాసంలో ఫస్ట్ మంగళవారం మంగళగౌరి వ్రతం చేసుకుంటాం అన్నమాట మేము. ఇది నాది థర్డ్ ఇయర్ అన్నమాట. నేనైతే కాఫీతో స్టార్ట్ చేశాను. మార్నింగ్ లేచి తలస్నానం చేసుకొని సో కాఫీ తాగేసి అన్నీ ఇంకా చాలా తొందర తొందరగా చేసుకున్నాను. అంత తొందరగా చేస్తేనే పూజ ఆన్ టైంకి అవుతుంది అనమాట. ఇది ఈ వ్రతం ఫైవ్ ఇయర్స్ చేస్తారు. ఫైవ్ ఇయర్స్ నేనైతే యాక్చువల్లీ ఇది ఫోర్త్ ఇయర్ ఉండాలి, కానీ మా బుడ్డోడు పుట్టిన తర్వాత ఒక ఇయర్ నాది మిస్ అయింది, అందుకనే ఇది థర్డ్ ఇయర్ అనమాట. సో థర్డ్ ఇయర్లో ఫస్ట్ మంగళవారం ఇది. అందుకనే నేనైతే ఇక్కడ నైన్ టైప్స్ చేద్దామని అనుకున్నాను. సో అమ్మవారికి నైన్ టైప్స్ పెడితే తృప్తిగా ఉంటుందన్నమాట. అందుకనే నేను ఇక్కడ ఈ కొబ్బరి కూర ఇవన్నీ ప్రిపేర్ చేస్తున్నాను. వంటలన్నీ అయితే ఫుల్గా చూపించలేదు, ఎందుకంటే నేను ఒక్కదాన్నే, సో అంత కెమెరా సెట్ చేసి చూపించే అంత లేదు. ఇక్కడ నేనైతే అన్నీ ముందు రోజే రాసి పెట్టుకున్నాను, సో ఇది మర్చిపోకుండా సో ప్రిపేర్ చేసినవన్నీ కూడా టిక్ చేసుకున్నాను. సో నాకు చాలా హెల్ప్ అవుతుంది అనిపిస్తుంది. టిక్ చేసేసుకొని నెక్స్ట్ డిష్కి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ పులిహోర ప్రిపేర్ చేస్తున్నాను. నేను డెకరేషన్ అంతా కూడా ముందు రోజు నైట్ నైటే చేసేసుకున్నాను.
ముందు
మళ్ళీ ఇవాళే డెకరేట్ చేసి ఈ వంటలు చేసి ఇవన్నీ నా ఒక్కదాని వల్ల అవ్వదు కాబట్టి, అయినా మా చెల్లి కూడా ఉండింది మా బాబుని చూసుకోవడానికి, తను నాకు చాలా హెల్ప్ అయ్యింది. సో అట్లా తను మా బాబుని పట్టుకుంటే నేను ఇక్కడ వంటలన్నీ కూడా చేసేసుకున్నాను. మా హస్బెండ్ ఆబ్వియస్లీ లాగిన్లో ఉన్నాడనమాట. అన్ ఇక్కడ నేనైతే బజ్జీ చేస్తున్నాను. బజ్జీ మ్యాండేటరీ కదా అమ్మవారికి. అండ్ నేను చాలా తొందర తొందరగా ఇక్కడ గడపకు కూడా పసుపు రాసి ముగ్గు పెట్టేశాను. ముగ్గు పెట్టేసి ఇంకా వెంటనే అమ్మవారి పీటకి వెళ్ళిపోయాను, పీట అలంకరణకి. సో మేము నేనైతే ఇలా ఒక స్టాండ్ చేయించుకున్నాను. పీట అంటే నాకు కొంచెం కింద కనిపిస్తుంది, సో కొంచెం హైట్లో చేయించుకున్నాను స్టాండ్. నేను అన్ని అన్ని పూజలు కూడా ఈ స్టాండ్తో చేస్తానన్నమాట. నాకు చాలా సాటిస్ఫైయింగ్ ఉంటుంది. అండ్ ఇక్కడ నేను పసుపు కుంకుమతో ముగ్గు కూడా పెట్టేసుకుంటున్నాను. ఇది పెట్టేసుకొని ఇంకా ఫాస్ట్గా ఒక బ్లౌజ్ పీస్ ఆ పీట మీద పరిచేసి ఇంకా అలంకరిస్తున్నాను. అండ్ ఇక్కడ నేను చేసిన వంటలన్నీ చూపిస్తున్నాను ఒకసారి, నేను ఏమేం చేశాను అవన్నీ. చూసారా పరమాన్నం ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. కొబ్బరి కూర అండ్ గుగ్గిళ్ళు, కొంతమంది వీటిని శనగలు కూడా అంటారు, అండ్ మిర్చి బజ్జీ అందరి ఫేవరెట్.
బజ్జీ బజ్జీ కూడా అమ్మవారికి చాలా ఇష్టం కదా, అందుకని ఇవాళ ఇవే మా స్పెషల్.
అండ్ నేను ఇక్కడ ఈ బ్లూ కలర్ శారీ కట్టుకొని రెడీ అయ్యానన్నమాట. ఇక్కడ నేను జ్యోతులు చేస్తున్నాను. మాకైతే పదిహేను జ్యోతులు ఉంటాయన్నమాట. కొంతమందికి అంటే ఫైవే ఉంటాయి. మాకు జ్యోతులు ఎవ్రీ ఇయర్ పెరుగుతాయి అన్నమాట. కొంతమందికి ఫైవే ఉంటాయి. నేను పదిహేను కాబట్టి పెద్ద పెద్దగా చేస్తే అవి కష్టం అవుతుంది. ఆ జ్యోతులు కూడా మేము ఆ ఒత్తితో సహా తినేస్తామన్నమాట. సో అలా చిన్న చిన్న బాల్స్ చేసుకొని అవన్నీ కలిపి నేను ఒక్కటే చేసుకున్నాను. ఇది నేను నేను ఒక్కదాన్ని తినాలి. If in case నేను తినలేని పక్షాన మా హస్బెండ్ తినాలన్నమాట. అందుకనే నేను ఇవన్నీ కూడా మంచిగా ఒకటిగా చేసి ఆవు నెయ్యి వేసి దీపం పెట్టేశాను. పదిహేను జ్యోతులకు పదిహేను ఒత్తులేసి దీపం పెట్టాలన్నమాట. సో నేను అదైతే రెడీ చేసేసుకున్నాను. అండ్ ఇక్కడ పువ్వులతో అలంకరిస్తున్నాను అనమాట. నేనైతే ఇట్లా పార్వతి శివపార్వతుల పటం పెట్టుకున్నాను. ఇంకా ఆవుది పెట్టుకున్నాను అనమాట. ఆవుది పెట్టుకుంటే సకల దేవతలది పెట్టుకున్నట్టే కాబట్టి. అండ్ నేను ఇక్కడ తోరణం కడుతున్నాను. ఐదు తోరణాలు కడతారు. ఒకటి అమ్మవారికి, ఒకటి నాకు, ఒకటి వచ్చిన మంగళగౌరికి, అండ్ ఇంకొకటి అట్ల కడక అనమాట. అట్ల కడకి ఆవు నెయ్యి పూసి కాటిక పడతామన్నమాట. మంగళగౌరి నోము అంటే అట్ల కడకి ఆవు నెయ్యి పూసి కాటిక పడతాము, అట్ల కడక కడతాము. ఇంకొకటి తులసమ్మ దగ్గర కడతామన్నమాట. అందుకనే ఐదు తోరణాలు, ఐదు పోగులు వేసుకొని ఐదు ముడులు వేసుకొని తోరణాలు కట్టుకుంటామన్నమాట మేము. సో ఇలా మీ ప్రాంతంలో ఎలా చేసుకుంటారో కూడా కమెంట్ చేయండి. కొంతమంది కొంచెం డిఫరెంట్గా చేసుకుంటారు. ఇట్లా అమ్మవారి దగ్గర అద్దము అవన్నీ కూడా పెడతారు. అండ్ నేను ఇక్కడ వచ్చిన మంగళగౌరికి తోరణం కడుతున్నాను. నేను ఫస్ట్ కట్టుకొని తర్వాత ఆ వచ్చిన ముత్తైదకు కూడా తోరణం కట్టేస్తున్నాను అనమాట. తోరణం కట్టేసిన తర్వాత వాయనం ఇస్తామన్నమాట.
అనకుండా సో
ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నాను పుచ్చుకుంటున్నాను పుచ్చుకుంటున్నాను.
నా వాయనం అందుకునేది ఎవరమ్మా?
మీ ఇంటి మంగళగౌరి,
నా వాయనం అందుకునేది ఎవరమ్మా?
మీ ఇంటి మంగళగౌరి,
నా వాయనం అందుకునేది ఎవరమ్మా?
మీ ఇంటి మంగళగౌరి.
మాటికి ఇస్తున్నమ్మ వరమానం అంతే.
ఇస్తున్నమ్మ వరం,
ముమ్మాటికి కోరుతున్నమ్మ వాయనం.
ముమ్మాటికి ఇస్తున్నమ్మ వరం.
ఇస్తున్నమ్మ వరం.
ఇప్పుడు దండం పెట్టుకో కాళ్ళకి. ఏంటంటే అన్నీ ఒకసారి ఇచ్చామనుకో.
మంగళదాయిని మంగళకారిణి ఓంకారరూపిణి గౌరి పార్వతి.
పూజ అయిన వెంటనే ఇక్కడ ఆ జ్యోతి తినేయాలన్నమాట. అది తినేసి ఇంకా పక్కకి జరగచ్చు. ఆ జ్యోతి నేను తినక లేని పక్షాన ఓన్లీ మా హస్బెండ్ మాత్రమే తినాలి. అలా నేనైతే ఆ జ్యోతిని తినేసాను. తినేసి పక్కకు వచ్చేసాను. ఇక్కడ మా అత్తయ్య గారు అండ్ మా బాబు చాలా పేచి పెడుతున్నాడు. నేను మార్నింగ్ నుంచి వాడిని ఎత్తుకోలేదు కాబట్టి. అండ్ ఇలా అయితే మా పూజ కంప్లీట్ అయ్యింది. చాలా హ్యాపీగా జరిగింది. అండ్ నేను మా అత్తయ్య గారికి అండ్ ఆ వచ్చిన అమ్మవారికి ఇద్దరికి భోజనం వడ్డిస్తున్నాను. అమ్మో ఇన్ని ఎలా తినాలమ్మా అని అంటుంటాను. పర్వాలేదండి, మీకు ఎంత కావాలంటే అంతే తినండి, కానీ తృప్తిగా భోంచేయండి చాలు అని చెప్తున్నాను నేను ఇక్కడ. మా హస్బెండ్ నాకు బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు ఇక్కడ. అండ్ మేము తినేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా నేను మా హస్బెండ్కి మా సిస్టర్కి ఇద్దరికి భోజనం వడ్డిస్తున్నాను. నేనైతే అమ్మవారికి పెట్టిన నైవేద్యమే తింటానన్నమాట. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please subscribe to my channel.